నీ గుండె శబ్దం నాకు వినిపిస్తుంది. నీ కన్నీళ్లు నేను చూశాను. నీ బలహీనత, నీ భయాలు, నీ నిరుత్సాహం, ఇవన్నీ నాకు తెలుసు. నీవు అనుకుంటున్నావు, ఎవ్వరూ నన్ను అర్థం చేసుకోవడం లేదు అని. కానీ నేను నీకు మరింత దగ్గరగా ఉన్నాను, నీ శ్వాస కంటే దగ్గరగా. యెషయా నలభై ఒక్క పదిలో నేనే చెప్పాను, నీవు భయపడకుము, నేనే నీ దేవుణ్ణి. నీకు బలం ఇస్తాను, నీకు సహాయం చేస్తాను. నా నీతిమంతమైన కుడి చేతితో నిన్ను నిలిపిస్తాను. నీ బాధ తక్కువ కాదు బిడ్డా. కాని నీ శ్రమ శాశ్వతం కాదు. ఇది ముగియబోతోంది. నీ కన్నీటి బిందువులు నా పాదాల యొద్ద ప్రార్థనలై మారుతున్నాయి. నీ నిశ్శబ్దమైన రోదనలు నా సింహాసనాన్ని తాకుతున్నాయి. రెండు కోరింథీయులకు నాలుగు పదిహేడులో ఇలా వ్రాయబడింది, మన స్వల్పమైన శ్రమలు శాశ్వతమైన మహిమను ఏర్పరచుతున్నాయి. కావున ఇంకొన్ని అడుగులు మాత్రమే బిడ్డా, ఇంకొన్ని రోజులు మాత్రమే. ఒక వెలుగు నీ క్షయమైన అంధకారాన్ని చెదిపేస్తుంది. ఒక ఆశ నీ గుండెను తిరిగి జీవింపజేస్తుంది. నీ శత్రువులు చూచేలా, నీ బాధల మధ్య నుండి నేను నిన్ను పైకెత్తుతాను. నీవు నా పిలుపు వినిపించుకుంటే నా చెయ్యి నిన్ను విడిచిపెట్టదు. నీకు నా వాగ్దానం, నీవు నీ శత్రువుల మధ్యన ప్రశాంతంగా ఉంటావు, ఎందుకంటే నేను నీ కాపరి. కీర్తనలు ఇరవై మూడు ఒకటి. వాక్యంను జ్ఞాపకం చేసుకో. ఇంకొంచెం ఓపిక పడు. ఇంకొంచెం విశ్వాసంతో ముందుకు నడువు. ఎందుకంటే నీ కష్టానంతరం గొప్ప గెలుపు ఉంది. నీవు విజేతగా నిలుస్తావు.